హాయ్ అండి, ఈరోజైతే నేను రాయలసీమ స్పెషల్ వంకాయ పుల్లగూర చేయబోతున్నాను. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వీడియో చూడండి, నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ వంకాయ పుల్లగూర చేయడానికి మనం ఫస్ట్ ఒక పది పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను నేను ఇక్కడ. ఎన్నైనా తీసుకోవచ్చండి, దానికి తగ్గట్లుగా క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక రెండు టమోటాలు, ఒక ఆనియన్, ఓకేనా? ఇప్పుడు వీటన్నిటిని నీట్గా వాటర్లో వేసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఇటు వంకాయలు మాత్రం వేయొద్దండి. మనం ముందుగా కర్రీ చేసే ముందుగా వాటర్లో ఉప్పు వేసుకొని ఇవి కట్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే కలర్ మారుతాయి, టేస్ట్ కూడా మారుతుందండి. అందుకని మనం అదే అవి ఉడికించుకునే ముందుగా వాటర్లో ఉప్పు వేసుకొని నీట్గా కట్ చేసి పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఒక బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ వాష్ చేసేసుకొని వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఒక మనం ఏదైతే ఉడికించుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసేసుకోవాలి. దేంట్లో అయితే ఉడికించుకుంటామో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకోవాలంటే ముందుగా దీంట్లో వా ఈ వాటర్లో కొంచెం ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకున్నాం కదా, చూడండి వాటర్లో ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిలో వంకాయలు కట్ చేసుకొని వీటిలో వేసేసుకోవాలి. వంకాయలు కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా ప్రెస్ చేస్తూ క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక ఒక వన్ గ్లాసు వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. మరీ మెత్తగా కాకుండా లైట్గా ఉడికితే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒకసారి చూద్దాము. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా స్మాష్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పోపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి. తాలింపు దినుసులు, నెక్స్ట్ వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒక ఆనియన్ వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత పప్పు ఇందులో వేసేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే వంకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నం, వంకాయ పుల్లగూర, బీన్స్ క్యారెట్ ఫ్రై. సో ఈరోజు లంచ్ అయితే మా స్పెషల్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching.